మన దేశంలోని ఇతర చలనచిత్ర పరిశ్రమలతో పోలిస్తే బాలీవుడ్ ధోరణి వేరుగా ఉంటుంది. అక్కడి హీరోయిన్లు చాలా చిన్న చిన్న దుస్తులు ధరిస్తారని నెటిజన్లు కామెంట్లు పెడుతుంటారు. దుస్తుల విషయంలో బాలీవుడ్ హీరోయిన్లు చాలా పొదుపు పాటిస్తారనే విషయం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. స్టార్ హీరోయిన్లు సైతం కురచ దుస్తులే వేసుకుంటారు. వారి అంతర్గత అవయవాలు క్లియర్గా కనిపిస్తుంటాయి. అయితే ఇదంతా కేవలం తెర మీదే. విడిగా మాత్రం ఎవరి జీవితం వారిదే. ఎలా అయినా ఉండొచ్చు. కొంతమంది అయితే హీరోయిన్లు వేసుకుంటున్న దుస్తుల వల్లే అఘాయిత్యాలు జరుగుతున్నాయనే వారు ఉన్నారు. కోల్కతాలో శిక్షణలో ఉన్న వైద్యురాలిపై జరిగిన అత్యాచారం, హత్య సంచలనం రేకెత్తించిన సంగతి తెలిసిందే. ఈ సంఘటన ఈ సంఘటన తర్వాత దేశవ్యాప్తంగా మహిళల భద్రతలపై ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఈ సంఘటన జరిగిన రోజు నుంచి సామాజిక మాధ్యమాల్లో ఇవే ప్రశ్నలు అందరికీ ఎదురవుతున్నాయి. అయితే ఇటువంటి వాటిపై సెలబ్రిటీలు స్పందిస్తే వాటికి మరింత ప్రాచుర్యం వస్తుందని విలేకరులు భావిస్తున్నారు. అందుకే ఓ కార్యక్రమంలో పాల్గొన్న సమంతను ఓ విలేకరి ఇదే ప్రశ్న వేశాడు. అయితే ఆ ప్రశ్నకు సమంత ఆత్మవిశ్వాసంతో సమాధానం ఇవ్వలేకపోయింది. విలేకరుల నుంచి సినిమాలకు సంబంధించిన ప్రశ్న వస్తుందనే భావనతో ఎదురు చూస్తున్న సమంత మహిళలపై భద్రతపై ప్రశ్న రావడంతో ఒక్కసారిగా షాకుకు గురైంది. ఏం సమాధానం చెప్పాలి అన్న విషయంలో ఇబ్బంది పడింది. ఒక నిమిషం సమయం ఆమె ముఖ కవళికలు పూర్తిగా మారిపోయాయి. నేటి తరం మహిళలకు భద్రతే ప్రధానమని చెప్పింది. తర్వాత నెటిజన్లు పుష్ప సినిమాలో సమంత చేసిన ఊ అంటావా మామ పాటను ప్రస్తావించారు. నటీమణుల వేషధారణలను చూసిన తర్వాత మహిళల భద్రతపై ఇలాంటి ప్రశ్నలు వేస్తున్నారా అంటున్నారు. సమంత ముఖంలో వచ్చిన మార్పుల గురించి కూడా నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. మరి సమంత పుష్ప సినిమాలో చేసిన రచ్చ అంత ఇంత కాదు. ఆ రచ్చతోటే ఆమెకు చాలా ఇబ్బందులు కూడా తర్వాత వచ్చాయి. మరి హీరోయిన్లు ఇలా ఇలా ఎక్స్పోజింగ్ చేయడం వల్లనే అఘాయిత్యాలు జరుగుతున్నాయా లేదా, మరి మీరేమనుకుంటున్నారు? కింద కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. మరి సమంత విపరీతమైన ఎక్స్పోజింగ్ కారణంగా ఏమైనా అగత్యాలు జరిగాయా కూడా జరిగాయా లేదా అన్నది కూడా కామెంట్లు తప్పకుండా తెలియచేయండి. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్తే మీ సొమ్మేం పోతుంది ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా.